హలో అందరికీ, ఇదైతే చిల్డ్రన్స్ డే స్పెషల్గా స్కూల్లో పిల్లలు పార్టిసిపేట్ చేయడానికైతే ఇదైతే mango ట్రీ అన్నమాట. సో mango ఫ్రూట్ రెడీ చేయాలి చార్ట్స్తో. దీనికోసం మనమైతే ఇంట్లో అసలు easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకైతే easy మెథడ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. దీనికోసం కావాల్సినది crayons, green colour sheets ఒక 2 ఉంటే చాలు, అసలు 3 అవసరం లేదు. ఒక అట్ట, ఇంకా చార్ట్ ఎల్లో కలర్ది తీసుకోండి. అసలు తొందరగా easy అయిపోతుంది. సీజర్ ఇంకా ప్లాస్టర్ మీ దగ్గర గమ్ము ఇవైతే రెడీగా ఉంచుకోండి. ముందుగా మనం షేప్ చేసుకోవాలన్నమాట. అట్ట తీసుకొని mango షేప్ మంచిగా కట్ చేసుకోవాలి. అది మనం సీజర్తోని మంచిగా షేప్ కరెక్ట్ చూసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు yellow color sheet ఉంటుంది కదా, దానిపై కరెక్ట్ పెట్టి కట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ కట్ చేసుకున్న తర్వాత easyగా చుట్టూ మెల్లమెల్లగా మలుచుకుంటూ ప్లాస్టర్స్ వేసుకుంటూ రండి. తర్వాత మనం గమ్తో కూడా అతికేసుకోవచ్చు, ఇష్టం. మనం ప్లాస్టర్ అయినా వేసుకోవచ్చు, లేదా గ్లూ అయినా అతికేసుకోవచ్చు. చూడండి షేప్ అయితే అసలు బాగా వచ్చింది కదా, వెనుక నుండి ముందు నుండి కూడా చాలా బాగుందన్నమాట. ఇలా easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ అంటే ఇట్లా స్కూల్లో ఏమన్నా ఈవెంట్స్ జరిగినప్పుడు ఇట్లా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. mango షేప్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ మనం లీవ్స్ కూడా కట్ చేసుకోవాలి. దీనికోసం గ్రీన్ షీట్స్ మనకి దొరుకుతాయి. ఇంకా మనకి అసలు గ్లూ ఏది అవసరం లేదన్నమాట. దీనికే వెనుక ఇట్లా ప్లాస్టర్ వస్తుంది, తీసేసుకొని అతికేసుకోవడం అన్నమాట. ఈ గ్రీన్ కలర్ అవి రెండు తీసుకొని షీట్స్, మా గ్రీన్ కలర్ లీవ్స్ ఎట్లా షేప్ ఉంటే ఆ షేప్లో మనం కట్ చేసుకోవాలి. mangoకు కరెక్ట్ ఎంత అసలు లీవ్స్ సెట్ అవుతున్నా లేదా అని ఫస్ట్ చూసుకున్నాక మంచిగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని అతికేసుకోండి. నెక్స్ట్ మనం mangoకి కొంచెం కొమ్మ కావాలి కదా, సో అది కూడా మనం చూసుకొని షేప్ కట్ చేసుకోవాలి. ఇట్లా రెక్టాంగులర్లో అట్లా చూడండి, చాలా బాగా వచ్చింది కదా mango షేప్. అసలు mango లాగా అయితే మనం పిల్లలకి ఎంత సరిపోద్దని చూసుకొని కూడా ఇట్లా మంచిగా షేప్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అసలు దీనికి గ్లూ అవసరం లేదన్నమాట. తర్వాత మనం ఈ mangoకి మంచిగా ఐస్, అయింది లిప్స్ డ్రా చేసుకోవాలి. నేను చూపిస్తా చూడండి. నెక్స్ట్ ఇది ఏంటంటే ఇది మనం హెడ్కి అన్నమాట. ఈ లీఫ్ అసలు ఫస్ట్ ఇట్లా షేప్ చేసుకున్నాం కానీ షేప్ అయితే అంత బాగా అనిపించలే. లీఫ్ షేపు ఇట్లా కన్నా ఇంకా ఇట్లా కరెక్ట్ ఇంతకుముందు షేప్ లానే బాగుంది అన్నమాట. అట్లనే కట్ చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంది. ఇదైతే హెడ్కి పెట్టుకోవడానికి కింద ఒక yellow color sheet కొంచెం పొడుగులో అతికేసుకొని ఈ లీవ్స్ అయితే ఒక 8 అట్లా హెడ్కి సరిపోయేంత చూసుకొని మంచిగా లీఫ్ షేప్లో కట్ చేసుకొని అన్నీ అతికేసుకోండి. మధ్యలో మధ్యలో ఇట్లా గ్రీన్ అని పెట్టాను చూడండి, అట్లా అతికేసుకోవచ్చు. తర్వాత లీవ్స్కి ఇట్లా మనం డ్రా చేసుకోవచ్చు బ్లాక్ కలర్తో. చూడండి ఐస్ కూడా మంచిగా డ్రా చేసుకోండి. బ్లాక్ వైట్ పేపర్ పైన ఇట్లా రౌండ్ వేసుకొని ఇట్లా వేసుకోండి. చూడండి mango చాలా బాగుంది కదా. అంతే, పిల్లలకు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.